హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎట్లా ఉంటున్నాయి ఈ ఎండలు మన వైపు? మాకైతే ఇక్కడ డిగ్రీస్ అయితే 41 చూపిస్తుంది, కానీ 45, 49 అయితే అట్లా అనిపిస్తుంది ఈ ఆవిరికి. వంటగదిలోకి రావాలంటేనే భయం వేస్తుంది, అస్సలు మామూలుగా లేదు చూడండి. దానికి తోడు ఇవాళ వాటర్ కూడా రాలేదు సరిగ్గా. వాటర్ వచ్చినా పై ట్యాంక్లో కానీ మాకు లోపల వాటర్ కానీ అట్లీస్ట్ ప్యూరిట్లో వాటర్ కూడా చాలా హీట్గా ఉంటున్నాయి తాగడానికి. అసలు వంట ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు, ఎందుకంటే ఈ ఎండకు అసలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు కూడా. ఇంకా సరేలే కదా అని ఇంకా పప్పు అయితే చేస్తున్నాను నేను. నాకైతే ఒకటి అనిపిస్తుంది, నేనైతే పోయిన జన్మలో ఎవరినో చలికి ఎండకి చాలా ఇబ్బంది పెట్టుంటాను, అందుకే నన్ను తీసుకొచ్చి ఆ దేవుడు ఈ ఢిల్లీలో పడేశాడు అనిపిస్తుంది. ఎందుకంటే అటు చలికి అల్లాడిపోతున్నాము, ఇటు ఎండకి అట్లాగే ఉంది అసలు. Bye bye.